Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. Yesu Krupa Paricharya యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీకు అందరికీ యేసుక్రీస్తు నామములో శుభములండి. Neti Sajeeva Vaakku సామెతల గ్రంథం పన్నెండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం. నీతి మార్గమునందు జీవము కలదు, దాని త్రోవలో మరణమే లేదు. ఆమేన్. ప్రియులారా, ఈ వాక్యం మనకు ఒక గొప్ప సత్యాన్ని తెలియజేస్తుంది. నీతి మార్గము అంటే దేవుని సత్యమును అనుసరించి ఆయన ఆజ్ఞలను పాటించి పవిత్రతతో నడిచే మార్గం. ఆ మార్గంలో నడిచే వారికి శాంతి, ఆనందం, ఆశీర్వాదం మరియు నిత్య జీవం ఇవన్నీ లభిస్తాయి. ఇది కేవలం భౌతిక జీవితం మాత్రమే కాదు, ఆత్మీయ జీవితం కూడా. నీతి మార్గంలో నడిచే వారికి ఆత్మీయ మరణం ఉండదు. పాప మార్గం మనిషిని నాశనానికి తీసుకెళ్తుంది, కానీ నీతి మార్గం నిత్య జీవానికి నడిపిస్తుంది. మరణం అంటే దేవునితో వేరుపడటమే. నీతి మార్గంలో నడిచే వారికి దేవునితో కలిసిన సంబంధం ఉంటుంది. యేసు తానే జీవమార్గమని యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం ఆరో వచనంలో ప్రకటించాడు. ఆయనను అనుసరించే వారు మరణము నుండి జీవమునకు దాటిపోతారు. యోహాను సువార్త ఐదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో ఈ వాక్యం మనం చూస్తాం. కాబట్టి నీతి మార్గం అంటే చివరికి క్రీస్తునే సూచిస్తుంది. కాబట్టి మనం నీతి మార్గంలో నడిస్తే మన హృదయం ప్రశాంతంగా ఉంటుంది. మనకు దేవుని రక్షణ, నిత్య జీవం అనే ఆశీర్వాదం లభిస్తుంది. ఇది కేవలం ఇహలోకంలోనే కాకుండా పరలోకంలో కూడా నిత్య జీవానికి దారి చూపుతుంది. ఈ వాక్యం మనకు చెబుతున్నది ఏమిటంటే, పాప మార్గం నాశనానికి నడిపించిన నీతి మార్గం నిత్య జీవానికి నడిపిస్తుంది. యేసుక్రీస్తు ద్వారా ఆ నీతి మనకు లభిస్తుంది. ఈ రోజు ఈ వాక్యంతో మనలను బలపరిచిన దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.